Welcome to today news.
గురువారం నాడు మాటుమడుగు గ్రామ పంచాయతీ నందు కైవల్య బ్రిడ్జ్ భారీ వర్షాల కారణంగా నిత్యం రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అదేవిధంగా ప్రమాదకరంగా ఉండడంతో హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం సంబంధిత గ్రామ పంచాయతీలు శ్రీపురం, మాటుమడుగు గ్రామ ప్రజలు మరియు డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి కోరిక మేరకు ఈ రోజు జిల్లా కలెక్టర్, వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, సిఐ ఏవి రమణ, ఎస్ఐ శివశంకర్, డక్కిలి మండలం తహసీల్దార్ పరిశీలించడం జరిగింది. వీరి వెంట అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది మనం ఉండేది కాదు సార్, ఇప్పుడు లొకేషన్. ఇంకా పోయే కొద్దీ అలపలేరు ఇవన్నీ యాడ్ అవుతా పోతాయి సార్.
ఫైనల్గా
ఫైనల్గా గూడూరు కాడ పోయేటప్పుడు పంబలేరు అని పిలుస్తాం.
కైవల్యాన్ని సైదాపురం ముందు
పంబలేరు అని పిలుస్తాం. సైదాపురం కూడా కైవల్యం అని పిలుస్తాం. సైదాపురం దాటిన తర్వాత, బ్రిడ్జి దాటిన తర్వాత వచ్చి ఆ మండలం దాటిన తర్వాత పంబలేరు అని అక్కడి నుంచి డివైడ్ అవుతుంది.
పంబలేరు మళ్ళీ రెండు మూడు ముక్కలు డివైడ్ అది వెళ్ళి ఎక్కడికి వస్తుంది?
సార్, బే ఆఫ్ బెంగాల్ కృష్ణపట్నం ఏరియాలో ఒకటి కలుస్తారు సార్. ఇంకోటి కాకినాడ. అన్ని సముద్రమే. దగ్గర నుంచి ఇంకా పెద్ద వాగులు వస్తాయి సార్. అలపలేరు వాగు, మనం నెక్స్ట్ అలపలేరు, వెలికంటి ఏరు అని వెలికంటి అవన్నీ యాడ్ అవుతాయి. ఇటు సైడ్
ఇప్పుడు దీంట్లోకి కైవల్యలోకి పంబలేరులోకి డక్కిలి నుంచి ఇంకా ఇటుపక్క నుంచి గొడ్డేరు ఒకటి, ఇంకా ఏమేమి ఎక్కడెక్కడి నుంచి క్యాచ్మెంట్?
సార్ సార్ మొత్తం వచ్చి వెలిగొండ హిల్స్ సార్. వెలిగొండ హిల్స్ నుంచి టోటల్ వెలిగొండ హిల్స్, venkatagiri మండలం, రాపూర్ మండలం. తర్వాత ఇటు మనం మన్నవరం ఉంది కదా సార్, ఆ ఏరియా నుంచి సన్యాసి
మేడం నమస్తే మేడం. అదే మేడం, వర్షం అయితే లేదు కానీ మేడం ఈ సేమ్ ఫ్లో అయితే నడుస్తుంది మేడం.
కాళహస్తి మండలం సగం నుంచి స్టార్ట్ అవుతుంది సార్ నీళ్ళు. తర్వాత ఇప్పుడు మనం నేరేడు వాగు ఉంది కదా సార్, అది కూడా వచ్చి దీనిలో కలుస్తుంది.
కలెక్టర్ గారు వచ్చారు మేడం ఇప్పుడే, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, మేమంతా ఒకసారి చూస్తున్నాం మేడం అన్నీ.
అయితే పంబలేరు ఇంకా ఎక్కువ నీళ్లు ఉంటాయి కదా ఇప్పుడు సైదాపురంలో కూడా ఫుల్ వర్షం.
ఎక్కువ ఎక్కువ ఉంటుంది సార్, ఆడ ఎక్కువ.
రైతుల గల్లోళ్ళే.
ఇది తీపించగలరా ఇప్పుడు?
ఓకే, రేపు మార్నింగ్ సార్.
ఆ.
పైనుంచి వస్తా.